జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, శివాలయంలో నందీశ్వరుని కొమ్ముల మధ్య నుంచి పరమేశ్వరుని చూడడం ఎందుకు? నందీశ్వరుడు వేద ధర్మ స్వరూపము. నంది మనలోని పశుత్వానికి నిదర్శనము. రెండు కొమ్ములు పట్టుకొని ఒక చేతిని వెనక తోక మీద వేసి రెండు కొమ్ముల మధ్య నుంచి పరమేశ్వరుని చూడడం అంటే, స్వామి, నాలో ఉన్న పశుత్వాన్ని అదుపులో ఉంచుకుంటాను, అందరికీ మంచి చేస్తాను, న్యాయంగా బ్రతుకును సాగిస్తాను అని విన్నవించుకుంటూ స్వామిని చూడడంలో పరమార్థం. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. జై జై శ్రీమన్నారాయణ.